Hi friends, welcome to SunBurn Studios. Pahalgam ఉగ్రదాడి జరిగింది. దేశం వెనకబడిపోతుందని చాలామంది భావించారు. ఒక రకంగా మనకు తగిలింది చిన్న దెబ్బ కాదు. దాదాపు 20 రోజులు గడిచాయి. ఆ దాడి దేశాన్ని కుదిపేస్తుందని చాలామంది అభిప్రాయపడ్డారు. అది వాస్తవమే. కానీ నిజంగా ఏమైందో తెలుసా? భారతదేశం ఒక్క నిమిషం కూడా ఎక్కడ వెనక్కి తగ్గలేదు. ఒకవైపు ఉగ్రవాదులకు బుద్ధి చెప్పి పాకిస్తాన్ని వణికిస్తూనే మరోవైపు దేశ అభివృద్ధి మీద దృష్టి పెట్టింది. మనం గమనిస్తే ఈ 10 రోజుల్లో దేశం ఎలాంటి అద్భుతమైన అభివృద్ధి వైపు అడుగులు వేసిందో మనం అర్థం చేసుకోవచ్చు. IMF తాజా అంచనాల ప్రకారం భారతదేశం ఈ ఏడాది జపాన్ను అధిగమించి ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతోందని తెలియజేస్తుంది. ఇది చిన్న విషయం అయితే కాదు. మన దేశం ఆర్థికంగా స్థిరంగా, శక్తివంతంగా ఏ విధంగా ఎదుగుతుందనేది ఈ విషయం మనకు తెలియజేస్తుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే బ్రిటన్తో కుదిరిన పన్నులు తగ్గించే FTA ఒప్పందం. దీనివల్ల రెండు దేశాల మధ్య బిలియన్ల విలువైన వ్యాపారం జరగబోతుంది. మన దేశంలో మనం తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్కి అంతర్జాతీయంగా గౌరవం పెరుగుతుంది. మన రైతు నుంచి పారిశ్రామికవేత్త వరకు అందరికీ లాభసాటిగా ఉంటుంది. ఈ ప్రగతిని గమనించి పెట్టుబడిదారులు కూడా నమ్మకంతో ముందుకు వస్తున్నారు. సెన్సెక్స్ జంప్ అయింది. అంతేకాదు, మార్నింగ్ స్టార్, DBRS లాంటి గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీలు మన దేశ రేటింగ్ని పెంచాయి. అంటే ఇప్పుడు మనపై ప్రపంచ దేశాలకి మరింత నమ్మకం ఏర్పడింది. అలాగే భూమి మీద, సముద్రంలోనూ మన డెవలప్మెంట్ వేగంగా సాగుతుంది. కొత్త గ్రీన్ఫీల్డ్ పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు ప్రారంభమయ్యాయి. బొగ్గు ఉత్పత్తి కూడా పెరిగింది. ఇవన్నీ దేశ ఆర్థిక వ్యవస్థకి వెన్నుముకగా మారుతున్నాయి. మరో సైనిక విజయం ఏంటంటే లక్నోలో కొత్తగా ప్రారంభమైన BrahMos integration and testing centre. ఇది ఒక ఏడాదికి 100 సూపర్సానిక్ క్షిపణుల్ని తయారు చేయగలదు. మన దేశ రక్షణ శక్తిని ఇది మరింత బలోపేతం చేస్తుంది. అంతరిక్ష రంగంలో రికార్డు స్థాయిలో పెట్టుబడులు వచ్చాయి. అలాగే క్వాంటమ్ సెక్యూర్ కమ్యూనికేషన్ ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. ఇవన్నీ మన దేశం ప్రతికూల పరిస్థితులను ఒక అవకాశంగా ఎలా మలుచుకుందో చూపించే ఉదాహరణలు మాత్రమే. ఉగ్రవాదం మనల్ని భయపెట్టలేదు. మన పయనం ఒక్క క్షణం కూడా ఆగలేదు. ప్రతిరోజు భారత్ ముందుకు సాగుతూనే ఉంది. శక్తితో, స్వాభిమానంతో భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ప్రతి ఒక్కరి కల నెరవేరబోతుంది. ఫ్రెండ్స్, పెహల్గాం దాడిలో మన వాళ్ళు 25 మంది చనిపోయారు. మన దేశ ప్రజల అమాయకులను చంపేసింది పాకిస్తాన్. అయినా కానీ ఆ బాధతో ఒకవైపు కుంగిపోతూనే మరోవైపు అభివృద్ధి వైపు అడుగులు వేస్తోంది మన ప్రభుత్వం. మరి ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా మన దేశాన్ని కదిలించలేవు అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా SunBurn ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching this video. This is Ram signing off.